నిజమండి. ఆమె దగ్గర ఆమె ఆమె దగ్గర తమామునంట, కనీసమునంట బయటికి వెళ్ళి ఒకవేళ ఏదైనా టీ ఆటో ఎక్కడానికైనా పది రూపాయలు ఐదు రూపాయలు కూడా తమాము లేవు. అటువంటి స్థితిలో అతను తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తే డబ్బులు వస్తాయంటే పట్టుకొస్తారు ఇస్తానని చెప్పి ఆమె ప్రార్థన ప్రారంభిస్తే హాస్పిటల్ యాజమాన్యం నడిపి నడిపిస్తున్న ఆయన అన్నాడు, మా నాన్నగారి సంవత్సరం ఈరోజు జ్ఞాపకార్థం రోజు ఇదిగో ఈరోజు హాస్పిటల్లో ఉన్న వారికి, బెడ్ మీద ఉన్న వారికి అంటే బిల్లులు కట్టక్కర్లొద్దు అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు ఆలోచన చేయండి. ఊరకనే కాదు, నిజంగా జరిగిన విషయం ఇది. ఆమె విషయంలో కాదు, నా జీవితంలో కూడా నా జీవితంలో కూడా అనేకమైన అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు లేదు అనుకున్న స్థితిలో కూడా నా పరిస్థితులు నా పరిస్థితి నా స్థితిని మార్చిన వాడు. ఈ రోజున ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. దేని దగ్గరైనా నిర్లక్ష్యంగా ఉండు, కానీ ప్రార్థన దగ్గర నిర్లక్ష్యం చేయరాదు. స్తోత్రం చెబుదాం గట్టిగా. అందుకే రోమపత్రికలో ఒక మాట అన్నాడు కదా కదా ఏమన్నాడు? ఆసక్తి విషయంలో మాంద్యులు కాకోకుండా ఆత్మ విషయంలో అంటే ఎలా ఉండాలన్నాడు రోమపత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు చూడండి. రోమపత్రిక పన్నెండవ అధ్యాయంలో పదకొండవ వచనం కానించే మాటను మనం చదువుదాం చూడండి. ఆసక్తి విషయంలోనంట మాంద్యులు కాక ఆత్మ విషయంలో తీవ్రత గలవారై ప్రభువును సేవించు వారముగా ఉండాలంట. ఈ నిరీక్షణ గలవారై సంతోషించి శ్రమ యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. హల్లెలూయా. వెళ్ళాములే ఆదివారము, ఆదివారం ఎవరు చేస్తారులే ప్రార్థన. నీ కుటుంబ పరిస్థితులు మార్చబడాలి, నీ బిడ్డల పరిస్థితులు మార్చబడాలి, నీ భర్త పరిస్థితి మార్చబడాలి. మరణములో నుండి జీవములోను ప్రవేశించాలి. ఈ రోజున మార్గాన్ని, ఈరోజు ఉదయం లేవగానే ప్రయాణం చేస్తున్న మార్గంలో బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళిన వాళ్ళు లోపలికి తిరిగి మళ్ళీ ఇంటికి తిరిగి వస్తున్నారో లేదో తెలియదు. మీద రాత్రి హై స్కూల్ కాడ రాత్రి ఎనిమిది తొమ్మిది అవుతుంది పాపం భార్య భర్తలు. వాళ్ళు పెనుమాదం అంట పాపం, వీరవాసరంలో ఉంటారంట భార్య భర్తలు. ఆ బండి స్లిప్ అయ్యి ఇద్దరు పడిపోయారు, ఇద్దరికి తలలు బద్దలేసిపోయినాయి భార్య భర్తలు ఇద్దరు కూడా రక్త కొల్లులో ఉండిపోయారు. హల్లెలూయా. నిజమండి, రక్త కొల్లు అయిపోయింది, తలంతా రక్తం ఒడ్డంతా. రాత్రి కాదు మెదరాత్రి జరిగిన హై స్కూల్ కాడ జరిగింది భయంకరమైనది. బయటికి వెళ్తే లోపలికి మళ్ళీ ఇంటికి తిరిగి వస్తామో లేదో తెలియదండి, తెలియదండి. నీతో వచ్చేది డబ్బు కాదు, నీతో వచ్చేది నీ బంధువులు కాదు, నీతో వచ్చేది నీ బలగం కాదు, నీతో వచ్చేది ప్రార్థనే.
ప్రార్థనే. ఎక్కడికి వెళ్ళినా ప్రార్థనే, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అందుకే బైబిల్ అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడంటే, ఆసక్తి విషయంలో మాంద్యులు కాకోకుండా ఆత్మ విషయంలో తీవ్రత గలవారే ప్రభువును సేవించాలి, నిరీక్షిట్టు నిరీక్షణ గలవారే, సంతోషించు శ్రమయందు ఓర్పు గలవారు, ప్రార్థన యందు పట్టుదల కలిగి. ఆడెవడు చచ్చిపోతే తీసుకెళ్ళన్నాడంట, దినానికి రానన్నాడంట, పెళ్లికి రానన్నాడంట. వత్తా వత్తా ఉండి బాబా మేము ఎవరు లేదని పెళ్లి చచ్చిపోతే రానంటున్నారు బాబా మా చీల సమాజం వల్ల అన్నది ఒక ఆమె. మరి ఏం చేయమంటామా? రాను బాబా, అక్కడికి వెళ్తాను బాబా అన్నది. కాళ్ళు పుల్లడిపోతే ప్రార్థన చేస్తే తగ్గిపోయింది. అలా ఎవరు చీల సమాజం వాళ్ళు వద్దన్నారంటే మానేసిందంతే, మానేసిందంతే. నేను మూడో నెల రెండో నెలలు రాకోకుండా చచ్చిపోయింది. చచ్చిపోతే మాకు తీసుకెళ్తే తీసుకు మనం చచ్చిపోతే తీసుకెళ్తారు తీసుకెళ్తారు చూస్తున్నారు తప్ప మన బతకాలని కోరిక. పెళ్లి చేయరంట. పెళ్లి చేయకపోతే పిల్లలు చేయలేంటి? ఎవరికి ఇచ్చిన డబ్బులు? ఏ పెళ్లి చేసిన డబ్బులు తీసుకోడా? బయటోడే తక్కువ తీసుకుంటాడు. వాళ్ళే పన్నెండు వేలు పదిహేను వేలు తీసుకున్నారంట ఇప్పుడు. స్తోత్రం చెప్తాను గట్టిగా చెప్పండి. మన బ్రతకక్కర్లేదు, చచ్చిపోతే తీసుకెళ్ళరేమో, అయ్యో ఎక్కడికైనా పెళ్ళి అయితే కబురు చెప్పరేమో, తింటాకుండదేమో అని బాధ, తింటాకుండదేమో, తాగుతాకుండదేమో. మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, మనం ఆశీర్వాదకరంగా ఉండాలి, ఇంకా మనం కొన్ని సంవత్సరాలు బ్రతకాలని ఆలోచన లేదు వీళ్ళకి. ఆ లెవెల్ వచ్చంటే రామన్నారంట, చచ్చిపోతే రామన్నారంట. హల్లెలూయా. నిజమే, జనం అలాగనే చెప్పండి నశించిపోతున్నారన్నమాట. చాలామంది అసత్యంలోనే ఉంటున్నారు కానీ సత్యాన్ని తెలుసుకుని. అందుకే అన్నాడు ఆయన, మీలో మీరు జీవం గలవారు ఉండినట్లుగా మీరు నా యొద్దకు రానోలరు. నిజమే, నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రమో త్రోసివేయను అంటున్నాడు ఆయన. నిజమే, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళగలుగుతున్నావా? దేవుని సన్నిధిలో ఉండగలుగుతున్నామా? ప్రార్థించగలుగుతున్నామా? ఏది పాపమో? వ్యభిచారం చేస్తే, దొంగతనం చేస్తే, మోసాలు చేస్తే, మరొకటి చేస్తే పాపం కాదంట. ఇదిగో వారి నిమిత్తం నేను ప్రార్థన చేయకపోవడమే పాపం చేసిన వాడినై ఉన్నాను అంటున్నాడు ఆయన. దేవుని స్వరం వినపడుతూ దేవుని సన్నిధిని నీ మధ్యలో నీ సమక్షంలో తీసుకొచ్చి దేవుడు పెట్టినప్పుడు కూడా దేవుని ఏర్పాటును, దేవుని పిలుపును కూడా నువ్వు నిర్లక్ష్యం చేసి దేవుని మాటకు లోపడుకోకుండా మనం జీవిస్తూ ఉంటే, మార్కు సువార్త పదమూడవ అధ్యాయంలో మనం చూడొచ్చు, ఆ భయంకరమైన దినాలు సంభవించినప్పుడు ఎవరైతే తన ఏర్పాట్లు తన పిలుపులో లోబడిన వారే ఉంటారో దేవుడు తన తన దూతలతో కూడా మహిమగా, ఆ మహిమగల దూతలతో రానున్నప్పుడంట ముందుగా తను ఏర్పరచుకున్న వారినంట వారిని ఒక చోటకు సమకూర్చడం కొరకు దేవుడు తన దూతలను పంపి వారిని ఒక పక్కకు చేరుస్తున్నాడంట. నోవాహు దినములలో జలప్రళయము ద్వారాగా ప్రపంచమును నాశనం చేయాలని ఉద్దేశించినప్పుడంట దేవుడు నోవాహు ద్వారాగా నోవాహుతో ఉన్న వారిని ఓడలోకి సమకూర్చి రక్షించినట్టుగా బైబిల్ గ్రంథంలో అన్నాడు. తెస్సలోనికి రాసిన పత్రికలో మనం చూసినప్పుడు ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అన్నాడు, మనము ఉగ్రత పాలవటానికి మనలను దేవుడు ఏర్పరచుకోలేదంట, పిలుచుకోలేదంట, నిర్మించుకోలేదంట. కానీ రక్షణ గలవారు, రక్షింపబడటానికి మనల్ని ప్రభు నిర్మించుకున్నాడంట. అది నువ్వు గమనించు. అది గమనించి ప్రవర్తించే వారుగా మనం ఉంటే హల్లెలూయా, నువ్వు రక్షించబడతావు, నీ కుటుంబాన్ని రక్షించుకుంటావు, నీతో ఉన్నవారిని రక్షించుకుంటావు, అనేక మందిని రక్షించగలుగుతావు, అనేక మందిని దేవుని దగ్గర నడిపించే స్థితిలోనే ఉంటావు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన దేవుని యొక్క ప్రణాళికలను కూడా మార్చగలిగిందంట. ప్రార్థన దేవుడు రాసిన ఏ శాసనమునైనా మార్చగలిగింది ప్రార్థన. నినివే వారు ప్రార్థన చేసినప్పుడు చేయదలసిన కీడు చేయకోకుండా ఆయనే పశ్చాత్తాపడ్డాడంట. కీడు చేయలేదంట, కానీ మేలు చేశాడంట. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు, సర్వాధికారము కలిగిన తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. ఇంతవరకు నాయన మాకు తోడున్నావు నాయన. ఇదిగో వారి నిమిత్తం మేము ప్రార్థన చేయకపోవటమే పాపం చేసిన వారిగా ఉన్నాడు అన్నాడు సమూయేలు గారు. నాయన నిజమేనాయన, ప్రార్థన చేయాలంటే భక్తి ఉండాలి నాయన. ప్రార్థన చేయాలంటే మందిరానికి వెళ్ళాలి ప్రభువా. ప్రార్థన చేయాలంటే విశ్వాసం ఉండాలి నాయన, నమ్మకం అనేది ఉండాలి నాయన. హల్లెలూయా. నిజమే నాయన, ఈనాడు ప్రజలు నాయన అన్ని విషయాల్లో నాయన ముందుంటున్నారు, అన్ని విషయాల్లో సిద్ధపడుతున్నారు ప్రభువా. ప్రార్థన అన్నప్పటికీ నాయన వెనుకబడే వారుగా ఉన్నారు నాయన, లోబడని వారుగా ఉన్నారు నాయన. ఏదేమైనప్పటికీ నీ సేవకుడుగా నాయన ఒంటిగా నాయన ఉన్నాను, భార్య నాయన ఇదిగో నీ దాసురాలతో కలిసి ఇదిగో నీ సన్నిధిలో నాయన కొద్దిమందిగా మేము చేరి ప్రార్థన చేస్తున్నాం నాయన. మేము ఎంతమంది ఉన్నామనేది, ఎందరున్నామనేది, సమూహాలుగా ఉన్నామనేది నువ్వు ఎరుగున్న దేవుడు నాయన. ఈ చిన్న ప్రార్థన మీరు ఆలకించి ఈ ప్రార్థన స్థలాన్ని, ఆవరణాలను బలపరిచి అనేక మంది సమూహాలుగా ఈ స్థలంలో మీకు నడిపించబడటానికి కృపనివ్వండి. చేరిన బిడ్డలందరినీ బలపరచండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి దీవించి నడిపించి ఈ సేవకుడిని నేను బలపరిచి వాడుకుని మీరే మహిమ పొందుకోమని యేసయ్య నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.